వెంకటేశ్వర స్వామి కళ్యాణం కదా ఈరోజు. అయితే మేమందరం కలిసి వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళాము. మాకు తిరుమలగిరి దగ్గరే అన్నమాట. ఒక 3, 4 లేకపోతే 4 నుంచి 5 కిలోమీటర్లే ఉండిద్ది, దగ్గరే, చాలా దగ్గర. వెంకటేశ్వర స్వామి గుట్ట పైకి ఉండిద్ది కదా, అయినా కానీ చాలామంది ఓపికతో పైకి వెళ్తారు. ముసలోళ్ళు కూడా పైకి వెళ్ళాలి, చిన్నపిల్లలు పెద్దవాళ్ళు అందరూ. మనం మనస్ఫూర్తిగా ఏమి మొక్కుకున్నా ఆ వెంకటేశ్వర స్వామికి మనకి ఆ వరాలు ఇస్తారనమాట. అందుకే వెంకటేశ్వర స్వామి అంటే ప్రతి ఒక్కరికి ఇష్టమే. ఆయన అంత మహిమ గలవాడనమాట. నేను అందుకోసం శనివారం శనివారం ఉపవాసము నీసి తినను, ప్లస్ ప్రతి శనివారము పూజ చేస్తాను. నేను క్రిస్టియన్ని, కానీ అయినా కూడా పూజ చేస్తాను. నాకు వెంకటేశ్వర స్వామి అన్న ప్లస్ ముఖ్యంగా నాకు ఆంజనేయ స్వామి, గణేష్ స్వామి చాలా ఇష్టం. అందరి దేవుళ్ళు ఒకటే కదా, మనం మనస్ఫూర్తిగా ఎవరికి ఏమి మొక్కున్నా కానీ ఆయన మనకి ఇస్తారనమాట. అందులో ఫస్ట్ స్థానం వెంకటేశ్వర స్వామిది. ఆయన మొహం చూస్తే చాలు మన బాధలన్నీ తీరిపోతాయి, మన కోరికలు తప్పకుండా తీరుస్తారనమాట. మనం ప్రతి ఒక్కటి ఏమి మొక్కుకున్నా కానీ ఆ వెంకటేశ్వర స్వామికి దయతో ఆయన కృపతో మనకి ఇస్తారన్నమాట. సో ప్రతి ఒక్కళ్ళు మొక్కుకోండి, ఆయన చాలా మహిమ గలవారనమాట. సో మేము అందరం కలిసి గుడికి వెళ్ళాము. సో వెళ్ళగానే మేము మెట్లు కూడా ఎక్కబోతుంటేనే మాకు ఇట్లా మెట్లు ఎక్కుతున్నామో మాకు వెంకటేశ్వర స్వామికి సంబంధించిన కళ్యాణపు వస్తువులు ఉంటాయి కదా, అవన్నీ మాకు ఎదురయ్యాయి అన్నమాట. ఎంత అదృష్టవంతులం కదా, వాటిని ముట్టుకుంటుంటే దేవుణ్ణి ముట్టుకున్నట్టే అనిపించింది. ఆ కొబ్బరి బొండ, ఆ పువ్వులు, ప్రతి ఒక్క వస్తువు మాకు ఎదురయ్యాయి. నేనైతే చాలా గర్వంగా ఫీల్ అయ్యాను అన్నమాట. ఆ వెంకటేశ్వర స్వామి ఆశీర్వాదం మాకు ఎప్పుడు తోడుగా ఉండిద్దని. ప్లస్ మీ గురించి కూడా నేను మొక్కున్నాను ఫ్రెండ్స్, మీరు కూడా ఎప్పుడు నాలాగే సంతోషంగా ఉండాలి. నేను ప్రతి ఒక్కటి దేవుడికి మొక్కుంటాను, నాకు తీరుస్తారు. అందుకోసం నేను ఎప్పుడు ఎనీ టైం హ్యాపీగానే ఉంటాను, నాకు ఎలాంటి చికాకులు లేవు. ప్లస్ ఇంట్లో వాళ్ళు కూడా నాకు సపోర్ట్ చేస్తారు కాబట్టి నేను ఎప్పుడూ హ్యాపీగానే ఉంటాను. ఇంకా వెళ్ళగానే మెట్లు ఎక్కగానే ఆ తిరుమల వెంకటేశ్వర స్వామి కటాక్షం అక్కడ ఉండిద్ది అనమాట. అక్కడే అందరూ కొబ్బరికాయలు కొడతారు. ధ్వజస్తంభం లాగనమాట ఇది. నాకు భలే నచ్చిద్ది కొబ్బరికాయ కొట్టి హారతి ఇవ్వాలంటే. ఇంకా పసుపు కుంకుమ చల్లి వెంకటేశ్వర స్వామికి తులసి మాల అంటే చాలా ఇష్టం. ఆ తులసి మాల కూడా వేసానమాట. అది వేసి పసుపు కుంకుమ చల్లి ఒక కొబ్బరికాయ కొడితే చాలు, మన మనసులోని కోరిక చెప్పుకుంటే అవి చేసుకుంటా తప్పకుండా తీర్చేస్తారనమాట. నేను చెప్పినట్టు చేయండి ఫ్రెండ్స్. మొక్కు మొక్కుకోవాలి, ప్లస్ నమ్మకంతో చేయాలన్నమాట. మనం ఏది చేసినా అప్పుడు దేవుడు మనకి ఎప్పుడు తోడుగా ఉంటారు. మళ్ళీ శనివారం కాబట్టి జనం మామూలుగా లేరు. చాలా అంటే చాలామంది వచ్చారు భక్తులు. వాళ్ళందరినీ చూస్తుంటే నాకు ఎంత మనసు సంతోషంగా ఉందంటే మామూలుగా లేదు. వెంకటేశ్వర స్వామి కళ్యాణం అంటే ఎంత ఘనంగా చేయాలి అట్లా. అందరం కలిసి వెళ్ళాము. తర్వాత పైకి వెళ్ళాము కదా. అందరు ఆల్మోస్ట్ అందరూ కాలినడకనే వెళ్తాము ఆల్మోస్ట్. కానీ మా మొక్కు తీర్చుకోవడానికి కొంతమందిది మోకాళ్ళ మీద మెట్లు ఎక్కుతుంటే ఎన్ని మెట్లు ఎలా ఎక్కుతారు అనుకున్నాను. అయినా కూడా ఎక్కేశారనమాట. బయట మేళలాగా పెట్టారు, భలే ఉంది పొడుగున. చాలామంది అంటే చాలామంది ఇచ్చారు చూడండి. పైన గుట్ట మీద అనమాట ఇది. భలే ఉంది. మీరు వచ్చి ఉంటారా ఫ్రెండ్స్? ఎవరైనా రాకపోతే రాండి. తిరుమల గిరి అని ఉండిద్ది, చాలా బాగుండిద్ది. అన్నప్రసాదాలు కూడా ఇక్కడే పెట్టేశారనమాట. అందరూ అనుకున్నారు నమో వెంకటేశ్వర.